క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మరి పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి నుండి ఐదు వచనాలు చదువుకుందాం. దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు ఎఫెసులో ఉన్న పరిశుద్ధులకు పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాయున్నది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రియు దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎట్లనగా తన ప్రియుని యందు తన ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయ సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషమైన వలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుడు తన మాటలు దీవించును గాక. మరి వాక్య భాగం మనం చూద్దాం. మత్తయి సువార్త, క్షమించండి, రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి చదువుకుందాం. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము కలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరి ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. దేవుడు తన మాటలు దీవించును గాక. మరి దేవుడు మనతో మాట్లాడే రీతిగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, దయగల యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. సువర్ణ వాక్య భాగాలను దీవించండి. ఈ సమయంలో ప్రభా మీరే వాక్యం ద్వారా మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. తన వాక్యం వింటున్నటువంటి ప్రజలందరినీ దీవించండి ప్రభా. వారి విశ్వాసంతో వాక్యం అర్థం చేసుకునే రీతిగా వారి చెవులు ప్రభా మరి తెరవబడ తెరవజేయండి, హృదయాన్ని తెరవచేయండి, గ్రహింపచేయండి, జీవింపచేయండి, వారి కుటుంబాలను దీవించండి. ఈ సమయంలో ప్రభా మీరే వాక్యం ద్వారా మాట్లాడమని తండ్రి, మరి మహిమగాత ప్రభావాలు పొందమని, మాకు వాక్యం అర్థం చేయించమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం. ఆమేన్.
క్రీస్తునందు ప్రేమ దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మీకు అందరికీ మరి యేసుక్రీస్తు నామములో మరి శుభములు కలుగుగాక. ఈ సమయంలో మనం పరిశుద్ధ గ్రంథములో నుండి రెండు వాక్య భాగాలను చదువుకున్నాం. జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నాను. మనం చదువుకున్న వాక్య భాగాలలో నుండి ఒక వర్తమానం ధ్యానించాలని ఇష్టపడుతున్నాను. ఈ గడియ వాక్యము నీవు చేర్చుకోవాలంటే నీవు దేవుని చేత ముందే ఏర్పాటు చేయబడి ఉండాలి. లేకపోతే దేవుని చేత నీవు ముందే సిద్ధపరచబడి ఉండాలి. దే ఈ గడియ వాక్యం నీవు చేర్చుకోవాలంటే నీవు దేవుని చేత ముందే సిద్ధపరచబడి ఉండాలి, లేక ఏర్పాటు చేయబడి ఉండాలి. ఇది ఈ టాపిక్లో నుంచి మనం దేవుని వాక్యం ధ్యానం చేద్దాం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ వాక్యములో మనం గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రికలో అంటున్నాడు, తండ్రి జగత్తు పునాది వేయబడక ముందే మరి ఆయన ఏర్పరుచుకున్నట్టుగా దేవుని వాక్యం మాట్లాడుతున్నది. హల్లెలూయా. అందుకనే మనం ధ్యానించే వాక్యం కూడా అదే ప్రియులారా, గమనించండి. ఈ గడి వాక్యము నీవు చేర్చుకోవాలంటే చూడండి, ఈ గడి వాక్యం అంటే మనం ఏ కాలంలో జీవిస్తున్నామో ఆ కాలానికి సంబంధించిన వాక్యం అనేది ఉన్నది. మీరు గమనించినట్లయితే బైబిల్లో కాలాలు ఉన్నాయి. ప్రతి కాలంలో దేవుని వాక్యం ఉన్నది. ఎందుకంటే ప్రవక్తలు ఉన్నారు. ప్రవక్తల ద్వారా ఆ కాలంలో దేవుని దేవుడు వాక్యం అందించాడు, వర్తమానం అందించాడు. కనుక మనం ఏ కాలంలో జీవిస్తున్నామో ఆ కాలానికి సంబంధించిన వాక్యం అనేది మనం గ్రహించవలసి ఉన్నది. హల్లెలూయా. చూడండి, అందుకనే ఈ గడియ వాక్యము మనం చేర్చుకోవాలంటే అందరూ చేర్చుకోరు. చూడండి, ఎందుకంటే దేవుని వాక్యము ఈ గడియలో వచ్చిన వాక్యము, పంపించబడిన దేవుని వాక్యము వర్తమానము చేర్చుకోవాలంటే మనం దేవుని చేత ముందే సిద్ధపరచబడి ఉండాలి, దేవుని ఏర్పాట్లో ఉండాలి. ఎందుకంటే బైబిల్లో మనం చదువుకున్నాం ప్రియులారా, చూడండి, జగత్తు పునాది వేయబడక ముందే దేవుని ఏర్పాట్లు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఆ కాలాల్లో ఉన్న వాక్యాన్ని చేర్చుకుంటారు. కనుక చూడండి, ఎందుకంటే మనకు ప్రవక్తలు ఉన్నారు బైబిల్లో, ఆ కాలంలో దేవుని వాక్యం అందించారు. చూడండి, ఆ కాలంలో దేవుని ప్రజలు ఉన్న ప్రజలున్న వారు ఆ కాలానికి సంబంధించిన వాక్యం అందు వారు స్వీకరించారు. ఆ వాక్యమును వారు కలిగి ఉన్నారు. ఎందుకంటే మరి దేవుని పద్ధతి మారదు. ప్రతి కాలంలో కూడా దేవుని వాక్యం ఉంది. అట్లాగే చివరి కాలంలో కూడా దేవుని వాక్యం ఉంది, లేఖనాలు ఉన్నాయి. కనుక ఈ కాలానికి సంబంధించిన వాక్యం ఉంది. బైబిల్లో దేవుని వాక్యం సెలవిస్తున్న చూడండి, ప్రకటన గ్రంథంలో ఉంటుంది. ప్రకటన పది అధ్యాయం మొదటి నుండి కనుక ఏడవ వచనం వరకు మనం చదివి చదివినట్లయితే అందులో ఉంటుంది, ఏడవ దూత పలుకు దినములలో అని దేవుని వాక్యం ఉంటుంది. చూడండి, మరి చివరి కాలం అది కనుక ఆ కాలానికి సంబంధించిన వాక్యం అనేది మనం గ్రహించాలి, అర్థం చేసుకోవాలని వాక్యం సెలవిస్తూ ఉన్నది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఏడవ దూత గురించి మలాకీ గ్రంథం నాలుగో అధ్యాయంలో కూడా ఉంటుంది. నాలుగు ఐదు ఆరులు కనుక చదివినట్లయితే చూడండి, అది కూడా మనం గమనించాలని కోరుతున్నాను. కనుక ఈ కాలపు వాక్యం మనకు అవసరమైనది ప్రియులారా. కనుక చూడండి, చివరి కాలంలో ఒక ప్రవక్త ఉంటాడు, వర్తమానం ఉంటుంది. కనుక ఈ గడియ వాక్యము అనేది ఎవరు చేర్చుకోవాలంటే దేవుని ఏర్పాట్లు ఉన్న వారే చేసుకుంటారని దేవుని వాక్యం సెలవిస్తున్నది. చూడండి, కనుక సిద్ధపాటు అనే గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు ఆయన. చూడండి, ఆయన ఎప్పుడు సిద్ధపాటు చేసుకున్నాడు, సిద్ధపరుచుకున్నాడు అంటే జగత్తు పునాది వేయబడక ముందే ఎవరు ఆ కాలాల్లో ఉన్న వాక్యాన్ని వారు కలిగి ఉంటారో వారి ముందే సిద్ధపరుచుకున్నాడు ఆయన అని మన వాక్యంలో చూస్తున్నాం. చూడండి, ఎందుకంటే మనం ముఖ్యంగా గమనించవలసింది, మనం ఏ కాలంలో జీవిస్తున్నామో ఆ కాలానికి సంబంధించిన వాక్యం అనేది ఉన్నది, అది మనం తెలుసుకోవాలి. ఈ కాలంలో వాక్యం ఉంది చూడండి, ఈ కాలానికి వర్తమానం ఉంది, అది మనం తెలుసుకోవాలి. చూడండి, గమనించండి. ఇక్కడ చూడండి, దేవుని వాక్యం సెలవిస్తున్నది చూడండి. యేసు ప్రభువారు అన్నారు, నా తండ్రి ఆకర్షిస్తేనే కానీ ఎవరు నా యొద్దకు రాడన్నాడు ఆయన. ప్రతి కాలంలో కూడా దేవుని చేత ఆకర్షించబడిన వాళ్ళు ఉన్నారు, దేవుడు పిలిచిన వారు ఉన్నారు, దేవుని ఏర్పాట్లో వాళ్ళు ఉన్నారు. ఆ కాలానికి సంబంధించిన వాక్యం వారు కలిగి ఉంటారు. చూడండి, గమనించండి, ముందు నిర్ణయించబడిన ప్రణాళిక అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. దేవుడు ముందే ప్రణాళిక బట్టి, తన ప్రణాళికను బట్టి కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు. అదే మన రోమ పత్రికలో చూడగలిగినాం. చూడండి, రోమ పత్రికలో ఏం చెప్తుందంటే ప్రియులారా, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించను. ఇంకా మనము రోమ పత్రిక మరి ఎనిమిది ఇరవై తొమ్మిది కనుక ఇరవై ఎనిమిది చదివినట్లయితే చూడండి, దేవుని సంకల్పం అనేది ఉన్నది, దేవుని ప్రణాళిక ఉంది అని మాట్లాడుతున్నాడు. తర్వాత ఇరవై తొమ్మిది వచనంలో చూడండి, దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం గలవారగుటకు ముందుగా నిర్ణయించెను. చూడండి, దేవుడు ఎవరిని ఎరిగి ఉన్నాడు. ఎప్పుడు ఎరిగి ఉన్నాడు? జగత్తు పునాది వేయబడక ముందే వారిని ఎరిగి ఉన్నాడు ఆయన. కనుక వారిని నిర్ణయించుకున్నాడు. ఇంకా ముప్పై వచనంలో చూడండి, ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని పిలిచాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఎవరినైతే ఎరిగి ఉన్నాడో వారిని పిలిచాడు. చూడండి, ఎవరిని పిలిచాడో వారిని నీతిమంతులుగా చేశాడు. ఆమేన్. ఎవరు నీతిమంతులుగా చేశాడో, నీతిమంతులు తీర్చాడో వారిని మహిమపరిచెను అని బైబిల్ చెప్తూ ఉన్నది. హల్లెలూయా. చూడండి, సిద్ధపాటు గురించి కనుక మనం ధ్యానం చేసినట్లయితే, ఏర్పాటు కనుక ముందే ఏర్పాటు చేసుకున్నాను అని బైబిల్ చెప్తున్నది. తన వారిని, తన వధువును, తన పిల్లలను, తన కుమారులను, కుమార్తెలను, తన వధువును ఆయన ముందే ఏర్పాటు చేసుకున్నాడు, జగత్తు పునాది వేయబడక ముందే. హల్లెలూయా. చూడండి, ముందు ఏర్పాటును బట్టి కనుక మనం అర్థం చేసుకున్నట్లయితే చూడండి, వాక్యం అనేది విత్తనం. మరి వాక్యం అనేది విత్తనం అన్నప్పుడు ఆ విత్తనం అనే దానికి ఆ విత్తనము వేయబడాలంటే భూమి అనేది కావాలి. చూడండి, దేవుని స్తోత్రం. ఎందుకంటే విత్తనం అనేది కావాలా, విత్తనం వేయబడాలంటే భూమి ఉండాలా, నేల ఉండాలా. హల్లెలూయా. అందుకనే ఇప్పుడు నేలలో నేల అనేది దున్నబడాలి. దున్నబడితేనే విత్తనం వేయబడుతుంది. ఆమేన్. ఎందుకంటే నీ విత్తనం అనే వాటికి పారేసినావు అనుకోండి, అట్లా పడవేస్తే మేలు జరగదు. ఆ నేల మొత్తం వాటిగా దున్నబడాలి. చూడండి, ఎందుకంటే వాటిని విసిరేస్తే పక్షులు ఎత్తుకుపోతాయి. తర్వాత యేసుప్రభు రూపం అని చెప్పారు. మత్తయి సువార్త పదమూడు అధ్యాయంలో చెప్తారు ఆయన విత్తనాల గురించి చెప్తాడు. చూడండి, అక్కడ రాతి నేల అంటాడు, ముళ్ళ పొద అంటాడు. తర్వాత చూడండి, చివరికి ఆయన ఏమంటాడంటే మంచి నేల అంటాడు. నాలుగు ప్లేసులు చెప్తారు. రాతి నేల, ముళ్ళ పొద, రాతి నేల, త్రోవ ప్రక్కన రాతి నేల, ముళ్ళ పొద, మంచి నేల అంటాడు. ఇవన్నీ కూడా నేల అనేది హృదయం. ఆమేన్. గమనించండి దేవుని బిడ్డలారా, మరి హృదయం అనేది తవ్వబడాలి. అట్లాగే నేలను తవ్వితేనే కానీ విత్తనం వేస్తాం, అప్పుడు మాత్రమే అది పెరుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. గమనించండి, చూడండి, నువ్వు విత్తనం వేయాలంటే నేల మీద పారేసినావు అనుకోండి, ఏ మేలు జరగదు. పక్షులు దాన్ని ఎత్తుకుపోతాయి. ముళ్ళ పొదలు మరియు గచ్చ పొదల మధ్య అది పడితే అణచబడుతుంది. యేసు ప్రభు రూపం అని చెప్పారు. కాబట్టి మొదటిగా భూమి సిద్ధపరచబడాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుడు తన సంపూర్ణ కృప ద్వారా మొదట హృదయం సిద్ధపరచును. ఆమేన్.
హల్లెలూయా. సంపూర్ణ కృప ద్వారా మొదట హృదయం సిద్ధపరచును. ఈ కాలంలో ఆయన చేర్చుకున్నటకు జగత్తు పునాదికి ముందే నిన్ను సిద్ధపరిచెను. ఆమేన్. హల్లెలూయా. ఆయన తన ముందు జ్ఞానము ద్వారా నిన్ను ముందే ఎరుగును. ఆమేన్. నిత్య జీవమునకు నిన్ను నిర్ణయించెను. నిన్ను ఆయన ఎరుగును గనుక సిద్ధపరచెను. ఆమేన్. ఆయన నిన్ను ఇప్పుడు ఎరిగి ఎప్పుడు ఎరిగి ఉన్నాడు, ఎప్పుడు సిద్ధపరిచాడు అంటే జగత్తు పునాది వేయబడక ముందే ఆయన నిన్ను సిద్ధపరిచాడు. ఆయన నిన్ను ఎప్పుడూ భూమికి పునాది లేకముందు ఎరిగి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నీవు ఎక్కడ ఉండాలో ఆయన ముందే నిర్ణయించాడు. ఆమేన్. చూడండి, మనము ఎక్కడి నుండి వచ్చామో తిరిగి ఎక్కడికి వెళ్ళవలసింది. దేవుని దగ్గర మనం ఉన్నాం. దేవుని ప్రణాళిక ఏంటంటే తన దగ్గరికి వచ్చేవాళ్ళు, తన కోసం జీవించే వాళ్ళు దేవుడు ముందే ఎరిగి ఉన్నాడు. మరి ముందు ఆయన సన్నిధి ఆయన కొరకు నిలబడతారు అని ముందు ఆయన నిర్ణయించాడు. చూడండి, హల్లెలూయా. ఆయన తన ముందు జ్ఞానం ద్వారా నేను ముందుగా ఎరుగును ఎరిగి ఉన్నాడు. నిత్య జీవమునకు నేను వారసు నేను ముందే నిర్ణయించాడు. ఆమేన్. ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు కనుక నీ సిద్ధపరిచాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అందుకని ఇక్కడ చూడండి, నువ్వు ఎక్కడ ఉండాలో అనేది దేవుడు ముందుగా నిర్ణయించాడు. ఎక్కడి నుండి నువ్వు ఎక్కడికి వచ్చావో, మన తీరు ఎక్కడికి వెళ్ళాలో ఆయన ముందే ఎరిగి ఉన్నాడు. అబ్రహాము చూడండి, పరిశుద్ధ పట్టణాన్ని ఆయన చూస్తున్నాడు. ఆ పట్టణం కోసం సిద్ధపడ్డాడు. హల్లెలూయా. చూడండి, అట్లాగే దేవుని సిద్ధపాటులో ఉన్న వాళ్ళు మరి దేవుని సిద్ధపాటు ఎందుకోసం దేవుడు నిర్ణయించాడో దానికోసం వాళ్ళు సిద్ధపడతారు. హల్లెలూయా. అందుకని చూడండి, దేవుడు ఏదైతే నిర్ణయించాడో నీకోసమో దానికోసమే నిన్ను నడిపిస్తాడు ఆయన. ఆమేన్. తన కోసం ఈ లోకంలో సాక్ష్యంగా ఉండాలని దేవుడు నిర్ణయించాడు కనుక అందు అందుకొరకే దేవుని నడిపిస్తాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఆమేన్. చూడండి, విత్తనాలు చల్లే ముందుగా భూమి నేల సిద్ధపరచబడాలి, సిద్ధపాటు చేయాలి. గమనించండి. అందుకనే రోమపత్రికలో చూడండి, ఆయన తాను ముందుగా ఎవరైతే ఎరిగి ఉన్నాడో వారిని పిలిచాడు.
నిజంగా దేవుడు నిన్ను పిలిచినట్లయితే, దేవుని వాక్యం విన్న దేవుని బిడ్డలారా, వింటున్న వారులారా, దేవుడు వాక్యం దేవుని వాక్యమును కనుక ముందు ఎరిగి ఉన్నట్లయితే, దేవుడు నిన్ను ముందు ఎరిగి ఉన్నట్లయితే దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఈ కాలానికి వాక్యమును తెలుసుకోవాలని దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. దేవుడు ఎరిగి ఉన్నట్లయితే ఈ కాలం వాక్యమును అర్థం చేసుకుంటాం. ఆమేన్. దేవుని కోసం నిలబడతాం. చూడండి, ఎందుకంటే విత్తనం అనేది దేవుని వాక్యం అయితే అది సిద్ధపరచబడాలి. చూడండి, ఒక విత్తనము భూమిలో వేయాలంటే భూమిని సిద్ధపాటు చేయాలి. అది మంచి నేల ఎక్కడ ఉంది, ఎక్కడ ఎక్కడైతే పెరుగుతుందో అది అనేది తెలుసుకున్న తర్వాత అక్కడ విత్తనాలు వేస్తారు. అట్లాగే మరి మంచి నేల అనేది దేవునికి కావాలి. విత్తనాల గురించి చెప్పినప్పుడు ఆయన అంటాడు, మంచి నేలలో పడిన విత్తనము నూరంతలుగా ఫలించునని. ఆమేన్. చూడండి, కాబట్టి ఆయన తాను ముందుగా ఎరిగిన వారందరూ పిలిచెను, వారందరూ నిర్ణయించెను. ఆమేన్. వారిని నీతిమంతులుగా తీర్చెను, నీతిమంతులుగా తీర్చిన వారిని మహిమపరిచెను అని బైబిల్ చెప్తున్నది. ఏది క్రమం తప్పలేదు. ఆమేన్. చూడండి, గమనించండి, వాక్యం ఎలాగ ఎలాగా మనకు జరుగుతుందని చెప్తున్నదో సరిగ్గా ఆ రీతిగానే జరుగుతుంది. ఈ కాలంలో కూడా నేడు వర్తమానం తిరస్కరిస్తున్నారు చాలామంది. చూడండి, ఎంతోమంది తిరస్కరిస్తున్నారు. వారు అలాగా తిరస్కరిస్తారని దేవుడు ముందుగానే ఎరిగి ఉన్నాడు. ఎందుకంటే ఎవరు తిరస్కరిస్తారో, ఎవరు తిరస్కరించరు, ఎవరు చేసుకుంటారో, ఎవరు చేసుకోరో కూడా దేవుడు ముందే ఎరిగి ఉన్నాడు. ఆమేన్. ఇవన్నీ దేవుని చే ముందుగా నిర్ణయించబడ్డాయి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఎందుకంటే మనం ఏ గడియలో ఏ కాలంలో జీవిస్తున్నామో ఆ కాలానికి సంబంధించిన వాక్యం అనేది మనం తెలుసుకొని ఉండాలి. ఆమేన్. హల్లెలూయా. ఎందుకంటే ప్రవక్త అనే వారిని దేవుడు పంపిస్తాడు. ఎందుకంటే బైబిల్ చెప్తున్న ఆమోసు గ్రంథంలో దేవుడు ఏదైనా చేయదలుచుకుంటే తన దాసులైన ప్రవక్తల ద్వారా మాత్రమే ఆయన బయలుపరుచుకుంటాడు. అట్లాగే మరి ఈ కాలంలో కూడా ఒక ప్రవక్త ఉన్నాడు ఆఖరి కాలంలో. కనుక ఆయన ద్వారా తన ప్రణాళిక, తన వాక్యాన్ని బయలుపరుచుకుంటాడు. తన ప్రణాళికలో ఉన్న వారు మాత్రమే, సిద్ధపరచబడిన వాళ్ళు మాత్రమే ఈ కాలపు వాక్యాన్ని చేర్చుకుంటారు. ఆమేన్. హల్లెలూయా. చూడండి, విత్తనంకు విత్తనానికి వేయాలంటే నేల కావాలి. ఏమి జరిగాయన్నది ఆయనకి ముందే తెలుసు. చూడండి, మంచి నేల పడినవన్నీ కూడా నూరంతలుగా ఫలించినని వాక్యం సెలవిస్తున్నది. ఆ నేల ముందే సిద్ధపరచబడి ఉన్నది. ముందే అంటే కదే జగత్తు పునాది వేయబడక ముందే ముందే దేవుడు సిద్ధపరిచించున్నాడు. ఈ ఆఖరి కాలంలో ఎవరైతే దేవుని వాక్యం చేర్చుకుంటారో, ఆఖరి కాలంలో ఆఖరి గడియలో వచ్చిన వర్తమానం, పంపబడిన పంపబడిన వర్తమానం పంపబడిన వర్తమానికుని ఎవరు చేర్చుకుంటారో వారిని దేవుడు ముందుగానే ఎరిగి ఉన్నాడు. ముందుగానే వారిని సిద్ధపరిచాడు, వారి హృదయాలను సిద్ధపరిచాడు ఆయన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. చూడండి, అందుకనే ఆ విత్తనాలు యేసుప్రభు చెప్పిన ఉపమానాల్లో కొన్ని రాతి నేల పడ్డాయి, కొన్ని త్రోవ పక్కన పడ్డాయి, చూడండి, కొన్ని ముళ్ళ పొదలు పడ్డాయి. కానీ మంచి నేలలో పడిన విత్తనాలు మాత్రమే ఫలించినాయి, నూరంతులుగా ఫలించాయి. మంచి నేల అనేది మంచి హృదయం, అంటే అది మరి ఫలించే హృదయం. చూడండి, దేవుడు సిద్ధపాటు చేసిన హృదయం, సిద్ధపాటు చేసిన జీవితం, ఏర్పాటు చేయబడిన జీవితం, జగత్తు పునాది వేయక వేయబడక ముందే దేవుడు సిద్ధపరిచిన జీవితం, దేవుడు సిద్ధపరిచిన జీవితాలు, దేవుడు ఎరిగిన వాడు, దేవుని చేత వారు ముందే నిర్ణయించబడిన వారు. చూడండి, వాళ్ళు మాత్రమే ఆ కాలానికి సంబంధించిన వాక్యాన్ని వారు చేర్చుకుంటారు. ఆమేన్, హల్లెలూయా. మీరు గమనించినట్లయితే చూడండి, మరి బాప్తిసం యోహాను కాలంలో ఆ కాలానికి సంబంధించిన వాక్యం కొంతమంది మాత్రమే గ్రహించారు. యేసు ప్రభు కాలంలో చూడండి, ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు చాలామంది ఉన్నారు, వారు గమనించలేదు, గ్రహించలేదు. కానీ ఒక సమరయ స్త్రీ గ్రహించి గ్రహించింది. ఆ కాలానికి సంబంధించిన వాక్యాన్ని ఆమె చేర్చుకున్నది. ఆమేన్. చూడండి, ఒక గుడ్డివాడు చేర్చుకున్నాడు. చూడండి, ఒక వేశ్య చేర్చుకున్నది. హల్లెలూయా. చూడండి, అదే రీతిగా ఈ కాలంలో నిజమైన వాక్యం చేర్చుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. దాన్ని గ్రహించాలంటే ఒక ప్రత్యక్షత కావాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, విత్తనములు దేవుడు వేస్తున్నాడు, విత్తనం వేస్తున్నాడు, వాక్యమైన విత్తనం. అది మంచి నేలలో పడితే అది ఫలిస్తుంది. ఆ మంచి నేలగా చేయబడిన వారిని దేవుడు ముందుగా ఎరిగి ఉన్నాడు. చూడండి, దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అందుకనే చూడండి, ఈ గడియ వాక్యము ఎవరు చేర్చుకుంటారో వారు నిజంగా దేవుని చేత ముందే సిద్ధపరచబడి ఉన్నారు. ఎందుకంటే అందరూ చేర్చుకోరు. లోకంలో అనేకమైనటువంటి సంఘాలు ఉన్నాయి, అనేక మంది ఉన్నారు, ప్రపంచమంతా అనేక మంది ఉన్నారు. కానీ వారు నిజమైన వాక్యాన్ని చేర్చుకోవట్లేదు. ఎందుకు చేర్చుకోవట్లేదంటే వారు చేర్చుకోరని దేవుడు ముందుగా ఎరిగి ఎరిగి ఉన్నాడు. ఎవరు చేర్చుకుంటారో వారిని కూడా దేవుడు ముందుగా ఎరిగి ఉన్నాడు.
వారు నిర్ణయించుకున్నాడు, సిద్ధపరచుకున్నాడు. హల్లెలూయా. కనుక ఈ సమయంలో దేవుని బిడ్డలారా, మరి మీరు వాక్యం వింటున్నారు. ఈ కాలానికి సంబంధించిన వాక్యం మీరు గ్రహించండి, అర్థం చేసుకోండి. మీరు దేవుని ఏర్పాట్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా మరి దేవుని ఏర్పాట్లో ఉన్నవారు కనుక ఈ కాల వర్తమానం గ్రహించండి, గ్రహించండి. ఈ కాల వర్తమానం అర్థం చేసుకోండి, గ్రహించండి. ఏడవ దూతగా మరి ఈ కాల వర్తమానం, ఈ కాల వర్తమానికుని దేవుడు పంపించాడు, గ్రహించండి. మలాఖీ గ్రంథంలో ఉన్న రీతిగానే ఏలియాను దేవుడు పంపించాడు, ఆఖరి కాలపు ఏలియా. గ్రహించండి. ఆమేన్. దేవుడు తన మాటలు దీవించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.